వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ ఫోర్టీన్. హలో విరాంశ్! చెప్పండి. విహాకి నువ్వు చెప్పినట్టే చెప్పాను అని అంటుంది కుసుమ. Thanks అండి. పర్లేదు అది ఏదైనా పిచ్చిగా వాగితే నువ్వేం పట్టించుకోకు బాబూ. లోకం పోకడ తెలియదు దానికి. ఇల్లు ఆఫీస్ అంటూ అదే తన ప్రపంచంగా మారిపోయింది. హ్మ్ అని మాత్రమే అంటాడు. సరే బాబూ ఉంటాను. కళ్యాణ్కి విషయం తెలుసా? లేదు బాబూ. వాడి పినిసి జీవితం సంతోషంగా ఉంటే వాడే ఎక్కువ సంతోషిస్తాడు. హ్మ్ ఏ సమస్య వచ్చినా ఒక్క ఫోన్ చేయండి అది ఎవరైనా సరే. సరే బాబూ ఉంటాను. అలాగే అని ఫోన్ కట్ చేసి వినయ్ వంక చూస్తాడు. కళ్యాణ్ ఎవరన్నయ్యా? నా కొడుకు. ఏంటి? అని ఆశ్చర్యంగా కళ్ళు తెరుస్తాడు. విహా అక్క కొడుకు. ఓ అవునా అని రిలాక్స్ అవుతాడు. హెడేక్గా ఉంది. మీ వదినని వచ్చి తల పట్టమని చెప్పరా? అన్నయ్య ఇది ఆఫీస్ ఇల్లు కాదు. నీ డీల్ క్యాన్సిల్ అవ్వకూడదు అంటే దాన్ని లోపలికి పంపు అనేసి పర్సనల్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇష్ అబ్బా నాకు వీడితో చచ్చే చావొచ్చి పడిందని విహానాని పిలుస్తాడు. సార్ పిలిచారు? అన్నయ్య లోపల ఉన్నాడు మిమ్మల్ని పిలుస్తున్నాడు అని ఎల్కేజీ పిల్లాడిలా అమాయకంగా నిలబడి చెప్తాడు వినయ్. నేను మీ కింద వర్క్ చేస్తున్నాను మీ అన్నయ్య కింద కాదు అని విసుగ్గా చెప్తుంది. ఏయ్ చేసింది చాలు లోపలికి రా అన్న విరాంశ్ అరుపుకి వదిన డీల్ క్యాన్సిల్ చేస్తాను అని బెదిరిస్తున్నాడు ప్లీజ్ వదిన నువ్వెళ్ళు అని ఆల్మోస్ట్ ఏడుపు మొహం పెట్టేస్తాడు వినయ్. విసుగ్గా లోపలికి వెళ్ళిన ఆమెకి బెడ్ మీద అడ్డంగా పడి తల నొక్కుకుంటున్న విరాంశ్ కనిపిస్తాడు. ఏంటి పిలిచావ్? ఇలా రా. బెడ్ దగ్గరికి నడిచిన ఆమె వంక చూసి లేచి కూర్చుంటాడు. ఆమె చేయి పట్టుకొని ఒళ్ళోకి లాక్కొని నడుము చుట్టూ చేతులు బిగిస్తాడు. ఏయ్ వదులు. ష్ అరవకే అని విసుగ్గా చెప్పి ఆమె భుజం మీద తలవాల్చి అలానే ఉండిపోతాడు. అసహనంగా మొహం తిప్పేసుకుంటుంది విహాన. తలనొప్పిగా ఉంది విహా. ఆమెలో మౌనం. మసాజ్ చెయ్యవే. మళ్ళీ అదే మౌనం. స్కూటీ నచ్చిందా? అదే సైలెన్స్. కసుక్కుమని భుజం మీద కొరికి విహానతో కెవ్వుమని అరిపిస్తాడు.
డోర్ వెయ్యకపోవడంతో బయట ఉన్న వినయ్ కి విహాన అరుపు వినిపించి ఆత్రంగా రూమ్ వైపు అడుగులు వేస్తాడు. వినయ్ షూ సౌండ్ కి రేయ్ లోపలికి వస్తే దవడ పగులుతుంది అని విరాంశ్ అరవడంతో డోర్ లాక్ డోర్లోకి అడుగు పెట్టబోయి ఆ అడుగుని క్యాబిన్ బయటికి వైపుకి వేస్తాడు. విహానాని బెడ్ మీదకి విసిరి డోర్ లాక్ చేశాక ఆయిల్ బాటిల్ ఆమె మీదకి విసిరి విహాన ఒళ్ళో తలపెట్టి కళ్ళు మూసుకుంటాడు. కోపం వస్తుంది కానీ ఏం చేయలేదు కానీ తన కోపాన్ని మొత్తం విరాంశ్ హెయిర్ మీద చూపిస్తుంది. ఏంటే ఇది మసాజ్ చేయమంటే హెయిర్తో ఆడుకుంటున్నావ్? తన బలం మొత్తం ఉపయోగించి జుట్టు పీకినా చీమ కుట్టినట్టు కూడా లేని అతని తీరుకి కళ్ళు తేలేస్తుంది. చేతులు నొప్పులు పుట్టడంతో విసుగొచ్చి బెడ్ మీద వాలిపోతుంది. ఆమె గుండెల మీద వాలిపోతూ ఏజ్లో తప్ప నా ముందు ఎక్కడా పెద్దదానివి కాదే ఈవెన్ ఫిజిక్లో కూడా అవసరమా ఈ పిల్ల చేష్టలు? పందిలా బలిసి ఉన్నావ్ కదా అందుకే నిన్ను కొట్టిన నాకే చేతులు నొప్పులు వస్తున్నాయి లేవరా పైకి. ఇది నా ప్లేస్ ఓవర్ చేశావంటే డ్రెస్ లేకుండా పడుకుంటా. ఇడియట్ అని వీపు మీద బాదేస్తుంది. అబ్బా అటు కాదే ఇంకొంచెం పైన కొట్టు మసాజ్ లా బాగుంది. అతన్ని కొట్టడం ఆపేసి కళ్ళు మూసుకుంటుంది. విహా! ఊ. స్కూటీ బావుందా? ఊ. కలర్ బావుందా? ఊ. నేను నచ్చానా? ఊ. మరి నాతో వచ్చేయొచ్చు కదవే? అప్పటివరకు ఏదో ఫ్లోలో ఆన్సర్ ఇచ్చిన విహాన విరాంశ్ మాటలకి మళ్ళీ వీపు మీద కొట్టి నీకు నచ్చినట్టు నా నుండి ఆన్సర్ చెప్పించుకోవడం కాదు నా లైఫ్లో నుండి తప్పుకో అప్పుడే నా లైఫ్ నాకు నచ్చుతుంది. నేను వెళ్ళిపోతే ఏం చేస్తావే? హ్యాపీగా బతుకుతాను. హ్యాపీగా అంటే? హంతకుడి భార్యగా కాకుండా పెళ్ళికాని అమ్మాయిలా లైఫ్ లాంగ్ ఉండడానికి నేను రెడీనే అంష్. నేను అడిగింది హ్యాపీగా అంటే ఎలా అని. నా ఫ్యామిలీ, జాబ్, పిల్లలు, వాళ్ళతో గడిపే క్షణాలు ఇదే నా హ్యాపీనెస్. ఓ సరే నేను అడిగిదానికి ఆన్సర్ చెప్పు. హ్మ్ అడుగు. మీ బావ నీకెందుకు ఇన్ని ఇయర్స్ పెళ్ళి చేయలేదు? మంచి మ్యాచ్ రాలేదు కాబట్టి.
ఛ వెధవ సోది చెప్పకు. నీ శాలరీతో వాడు సగం ఇంటిని పోషిస్తున్నాడు. నువ్వు పెళ్ళి చేసుకుంటే వాడి ఇన్ కమ్ ఆగిపోతుందన్న నిజం అందరికీ తెలుసు. అయితే ఏంటి? నా ఫ్యామిలీ కోసమే కదా నేనిచ్చేది. ఓ మరి మీ అమ్మానాన్న అయితే ఇలానే పెళ్ళి చేయకుండా ఇన్ని సంవత్సరాలు నీ జీతం మీద బ్రతుకుతారా? విహానలో మౌనం. నీ మౌనంలోనే తెలుస్తుంది మీ అమ్మానాన్నలకి మీ బావకి తేడా. హంతకుడి భార్యగా ఉండడం నామోషీ అయిపోయింది. పెళ్ళి కాకపోతే చుట్టుపక్కల వాళ్ళు అనే సూటిపోటి మాటలు విని రోజూ ఏడుస్తూ కూర్చుంటే సమ్మగా ఉంది కదా? నా పర్సనల్ విషయం నీకు అనవసరం అంష్. ఆమె బుగ్గలు రెండూ ఒత్తి పట్టుకుని నీ పర్సనల్ ఏంటే? నీ బాడీ మీద కూడా హక్కు నాదే. నిన్ను తాకిన మొదటి, ఆఖరి మగాడ్ని నేనే అర్థమైందా అని దవడలు బిగిస్తాడు. నా ఇష్టం లేకుండా నువ్వు నాలో కలిసిన రోజున నీ లైఫ్లో నేనుండను అంష్ ఇది కూడా గుర్తుపెట్టుకో అని అతన్ని పక్కకు తోసేసి వాష్ రూమ్లోకి వెళ్ళి అప్పటివరకు ఆపుకున్న ఏడుపుని బయటికి తెస్తుంది. ఆమె వెళ్ళగానే పైకి లేచి సన్నగా నవ్వుకుంటాడు. లంచ్ టైమ్ అవడంతో వినయ్కి మెసేజ్ చేసి విహాన బాక్స్ ప్యూన్తో తెప్పిస్తాడు. ఫేస్ వాష్ చేసుకున్నాక బయటకు వచ్చిన విహాన వంక చూసి లంచ్ వడ్డించు అని చెప్పి వాష్ రూమ్లోకి వెళ్ళి తలలో భారం తీరేదాకా స్నానం చేసి టవల్ మీద బయటకొస్తాడు. అతన్ని చూడగానే మొహం తిప్పేస్తుంది విహాన. ఫ్యూచర్లో ఈ బాడీని రోజూ ఇలానే చూడాల్సి వస్తుంది. అప్పుడు కళ్ళు మూసుకుని కాపురం చేస్తావా అని డ్రెస్ వేసుకుంటూ అంటాడు. అతని మాటలతో తనకి పని లేనట్టు మౌనంగా ఉండిపోతుంది. విహాన బాక్స్ ఓపెన్ చేసి తినిపించమన్నట్టు చూస్తాడు. మౌనంగా తినిపిస్తుంది. నువ్వు కూడా తినేయ్ ఇంపార్టెంట్ వర్క్ ఉంది మనకి. ఏం వర్క్ అంష్? ఏదోలే కానివ్వు అని విహాన తినే వరకు వెయిట్ చేసి వెళ్ళి ల్యాప్టాప్ తీసుకురా అని చెప్పి ఆమెను తన ఎదురుగా కూర్చోబెట్టుకుని ఈవినింగ్ వరకు కదలకుండా వర్క్లో బిజీ చేస్తాడు. రాక్షసుడు అని తిట్టుకుని వర్క్ చేస్తుంది. నువ్వు రాక్షసుడి లవర్ కమ్ పెళ్ళాం రాక్షసి అవుతుంది లేవే అని చెప్పి మళ్ళీ వర్క్లో పడిపోతాడు. రేయ్ వినయ్! ఏంటి గ్రానీ? మీ అన్నయ్యకి ఈ విషయం చెప్పావా? నేను పే అనగానే అన్నయ్య మనకి కూడా కనిపించనంత దూరంగా వెళ్ళిపోతానని పద్ధతిగా నోరు మూసుకుని చెప్పాడు. ఇక ఏం చెప్పాలి? సిగ్గులేదు ఒక్క విషయం వాడితో మాట్లాడలేకపోయావా? నేను అన్నయ్యకి మళ్ళీ దూరంగా ఉండాలనుకోవడం లేదు గ్రానీ అని చెప్పి తన డిన్నర్ అయిపోవడంతో తన రూమ్లోకి వెళ్ళిపోతాడు వినయ్. ఏంటి విశాల వీడు ఇలా మాట్లాడుతున్నాడు? వాడు మనకన్నా విరాన్ష్కే సపోర్ట్ చేస్తాడు అని తెలిసిందే కదా అత్తయ్య. మనం వెళ్ళేసి వద్దాం. మీ అబ్బాయికి నేను చెప్తాను.
సరే అని ప్లేట్లో భోజనం కూడా సహించక ఆవిడ గదిలోకి వెళ్ళిపోతారు. ధనుంజయ్ గారు వచ్చాక విషయం చెప్పి అత్తయ్య చాలా బాధపడుతున్నారు. మీరు ఒకసారి మాట్లాడండి. అలాగే అని భార్య ఇచ్చిన పాల గ్లాస్ అందుకొని అరుంధతి గారి గదికి వెళ్తారు. రా ధను అని లేచి కూర్చుంటారు ఆయన పిలుపుతో. ఆవిడ ఎదురుగా కూర్చుంటూ ఏంటమ్మా ఇది? అందరికీ పెద్ద దిక్కు నువ్వే కదా! ఇలా బాధపడి ఆరోగ్యం పాడు చేసుకుంటే ఎలా చెప్పు? పెద్దరికం ఉండి ఏం ఉపయోగంరా ధను? మన విరాంశ్ ఇలా బాధపడుతూ ఉంటే చూడడం తప్ప ఏం చేయలేకపోతున్నాను. వాడికి తొందరగా పెళ్లి చేయాలని అనుకుంటే వాడు మనతో మాట్లాడడమే లేదు. అమ్మా పెళ్లి చేయాలి అంటే తను ప్రేమించే అమ్మాయి ఒప్పుకోవాలిగా? ఏంటి ధను నువ్వు చెప్పేది? మన విరాంశ్ ప్రేమించాడా? ఎవర్రా ఆ అమ్మాయి? ఎక్కడ ఉంటుంది అని టకాటకా ప్రశ్నలు వేస్తారు. ముందు ఈ పాలు తాగు అన్నీ వివరంగా చెప్తాను. కష్టంగా పాలు తాగి ధనుంజయ్ గారు ఏం చెప్తారా అని చూస్తారు. అమ్మా విరాంశ్ ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు అని విహాన గురించి చెప్పి ఆ అమ్మాయి మాత్రం ఇష్టపడట్లేదు. విరాంశ్ హంతకుడు అని తను బలవ బలవంతంగా నమ్ముతుంది. ఇంకొక విషయం ఏంటంటే తను మన ఆంష్ కన్నా ఆరు సంవత్సరాలు పెద్దదని చెప్తారు. మొత్తం వినాక అరుంధతి గారు కొంచెం బాధపడితే కొంచెం షాక్ అవుతారు. అంత పెద్ద అమ్మాయిని ఎలా ప్రేమించాడు ధను అని అయోమయంగా అడుగుతారు. ప్రేమకి కులం, మతం, వయసు, అందం ఇవన్నీ పట్టవు కదమ్మా! ఆంష్కి కూడా అంతే. విరాంశ్ మన దగ్గరికి వచ్చాక బీటెక్లో జాయిన్ చేశాం కదా! ఆ కాలేజ్లోనే విహాన పరిచయం అని వినయ్ చెప్పిన విషయం కూడా చెప్తారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.